కూడా అయ్యా మేము ఎంతో మంచిగా సన్మార్గంలో నడుస్తూ ఉన్నాము, మాకేమో ఈ కష్టాలు, వాడు అకృత్యాల మీద అకృత్యాలు చేస్తూ ఉన్నాడు, కానీ వాడు రాజ్యాలు ఏలుతున్నాడు, చక్కగా ఐశ్వర్యంతో తులతూగుతూ ఉన్నాడు, వాడికి ఇంతటి సౌభాగ్యం ఎక్కడదని. బలిచక్రవర్తి కూడా దుష్టబుద్ధి కలిగినటువంటి వాడే, రాక్షసులు రాజు. ఆయన కూడా ఏం చేశాడు? అనేకానేకమైనటువంటి యాగాలను పుణ్య సముపార్జన చేసి సాక్షాత్తు దేవతలను సైతం పడగొట్టేశారట. ఇంద్రాయ దేవతల యొక్క సామ్రాజ్యాన్ని లాక్కున్నాడు. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? కేవలం బలిచక్రవర్తి దగ్గర నుంచి కాదు, అతని చేసినటువంటి పుణ్యకర్మల చేత తనకు ఏర్పడినటువంటి బలం చేత అవతల ఎంతటి గొప్పవాడినైనా కొట్టగలిగే సామర్థ్యం అతనిలో ఏర్పడింది. ఆ దుష్టబుద్ధినంతటినీ కూడా తీసి ఇంద్రాది రాజ్య పదవులను ఇంద్రాది దేవతలను లోకంలో జరగాల్సినటువంటి సస్య సమృద్ధిని లోకంలో జరిగేటువంటి విధంగా ఇవన్నీ కూడా, అంటే యావత్ అతివృష్టి అనావృష్టి అనే రెండు పదాలు వింటూ ఉంటాం సహజంగా మనం. ఏదైతే లోక కళ్యాణార్థం చేసే కార్యక్రమంలో ఇబ్బందులు జరగటము, లేదా మన పాడి పంటకు ఇబ్బంది కలగటము, లేదా నెలకి 3 సార్లు పడాల్సిన వర్షాలు అవి సరిగ్గా పడక పంట చేతికి రాక దారిద్ర్యం లభించడము, ఇవన్నీ కూడా అనావృష్టికి సంబంధించి ఉంటుంది.